Welcome to GS 85. నేను మీ సునీల్ చంద్ర. ఈరోజు మనం ఒక డిఫరెంట్ ప్రోగ్రామ్ని ఎంచుకోవడం జరిగింది. గ్రామంలో ఉన్న గంధర్వులు, అంటే గ్రామ గంధర్వులు, గుర్తింపు రానటువంటి ఎందరో కళాకారులు ఈ తెలంగాణలో ఉన్నారు. వాళ్ళలో ఉన్న కళని వెలికి తీయడం కోసం GS 85 ఎప్పటికప్పుడు ఒక భిన్నమైన ప్రోగ్రామ్స్ ముందుకు వస్తుంది. మొన్న కుమ్రవను ఇలాంటి కళాకారులను వెలికి తీయడం కోసం GS 85 ఒక కార్యక్రమం చేపట్టింది. అందులో భాగంగానే ఈ రోజు కూడా మనము చిట్యాల మండలంలో ఉన్న ముచినిపర్తి గ్రామంలో ఇవాళ GS 85 అడుగుడింది. ఈరోజు మనం జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండల్ ముచినిపర్తి విలేజ్లో ఉన్నాం. ఇక్కడ ఒక పల్లెటూరు, ఒక గ్రామ గంధర్వురాలు ఉంది. అసలు తను ఎవరు, తను ఏం చదువుకుంటున్నారు, తన యొక్క ఫ్లాష్ బ్యాక్ మొత్తము తన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శృతిలయ.
నమస్తే అన్న.
డే బయోడేటా మొత్తం GS 85 viewers కోసం.
ఓకే అన్న. అందరికీ నమస్కారం. నా పేరు శృతిలయ, మాది ముచినిపర్తి గ్రామం, చిట్యాల మండల్, జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్. చిన్నప్పటి నుంచి పాటలు పాడుతూ ఉంటాను. అమ్మ నాన్న వ్యవసాయం చేస్తూ ఉంటారు. అమ్మ పేరు అరుణ, నాన్న పేరు తిరుపతి. కళ.
All the best Shruthilaya.
Thank you అన్న.
ఇప్పుడు శృతిలయ ప్రయాణం ఏ విధంగా సాగింది, ఎన్ని మలుపులు తిరుగుతున్న విషయాన్ని మనం పార్ట్ 1తో మొదలు పెడతాం. చూస్తూనే ఉండండి GS 85.
చెప్పాలా? సీతారామ మూవీ నుండి. ఏమయ్యా రామయ్య ఎలా ఉన్నావు? నీకేం బాగానే ఉండుంటావు. ఇక్కడ గదిలో చలి పెరుగుతుంది. కశ్మీర్ నుంచి నువ్వే పంపుతున్నావా? నిన్నంతా ఒకటే వర్షం. ఈ ఋతువులు కూడా నీలాగే వచ్చి నాతో ఉండిపోకుండా వెళ్తున్నాయి. మళ్ళీ ఎప్పుడొస్తావురా?
ఇవన్నీ సొంతగా ప్రాక్టీస్ చేస్తాంటా? విన్న తర్వాత
అంటే నచ్చితే ప్రాక్టీస్ చేస్తాయి.
పట్టేస్తావు అక్కడే, ఇది ఎట్లా చేయాలి మళ్ళీ అని చెప్పి.
అవునండి. తామర రేకుల వంటి కనులు కలది, సున్నితమైన పాదాలు కలది, చంద్రవంక వంటి నడుము కలది, జున్ను ముక్కు వంటి నుదురు కలది, మందార పెదవులు కలది, నీలి బంపు వంటి కురులు కలది, తమలపాకు వంటి కరములు కలది, గులాబీ రేకుల సున్నితాన్ని మెడవంపున కలది నా చెల్లి. ఆమె పలుకులు చెవులలో అమృతాన్ని పోస్తాయి. ఆమె నడకలు నేలకు అందాలు అద్దుతాయి. ఆమె వాలు జడ ఆడవారికి అసూయ కలిగించేది. ఆమె నుదుటిన కుంకుమ పొద్దు పొడుపున సూర్యునికి ప్రకాశమిస్తుంది. ఆమె చీరలు హరివిల్లులకు రంగులద్దుతాయి. ఆమె మువ్వల సవ్వడి ప్రపంచాన్ని మేల్కొల్పుతుంది. అదే నా చెల్లి.
అరే వీడెవడు చాలా మంచి అన్ని పనులు చేసేటోళ్ళలాగా ఉన్నాడు. అంటే బట్టలు నేస్తాడు, తర్వాత మువ్వలు తయారు చేస్తాడు, ఇంకా తర్వాత మిగతా మిగతా పనులన్నీ చేస్తాడు. అసలు మొత్తం అయితే వీడు అంటే ఈ కళా ప్రపంచంలో బతికేటోడు చదువు తప్ప అన్ని బలే కళ అంటుండే అమ్మాయి కోసము. సరే, అలా అమ్మాయిని ఇష్టపడి చేసుకున్న తర్వాత కూడా అంతే విధంగా లైఫ్లో మళ్ళీ గౌరవం ఇస్తూ, ప్రేమిస్తూ, ఇష్టపడుతూ పర్ఫెక్ట్గా ఉంటే సమాజం అనేది అప్పటి వరకు ప్రియుడిగా ఉంటుండు, తను ప్రేయసిగా అవుతుంది కదా.
ఒక అమ్మాయి గురించి
అతను ఒకవేళ పెళ్లి కనుక చేసుకుంటే అదే విధంగా కూడా గౌరవించేటట్టు ఉండాలి. అంటే అది ప్రేమ పెళ్ళని కాదు, ఏ పెళ్లి చేసుకున్నా కూడా ఇప్పుడు కన్నగల జీవితాంతం ఉండాలి. కట్నం అని అదని ఇదని అయితే అప్పుడు వీడి కవిత్వం ఆమెకు వస్తుంది, వీడు కట్నం తీసుకునే గాడిద, వీనికి బుద్ధి లేని సన్యాసి అని అటు నుంచి కవిత్వం మొదలైతే అలాంటి పరిస్థితి తెచ్చుకోకుండా ఉండాలి. కాబట్టి జీవితంలో అట్లా ఉంటే మన సొసైటీ బాగుంటుంది. సరే, ఓకే శృతిలయ, ఇంకా నీ ప్రజెంట్ జర్నీలో ఎట్లాంటి అవకాశాలు వస్తున్నాయి? నువ్వు కూడా ఏం కావాలనుకుంటున్నావు?
అవకాశాలంటే అంతగా రావట్లేదన్నా, తెలీదు. అప్పుడప్పుడు వస్తున్నాయి, మళ్ళీ తొందరనే వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు ఈ బడిబాట సాంగ్ పాడిన తర్వాత చాలామంది బతుకమ్మ సాంగ్స్ పాడాలి అని వచ్చారు. బట్ వాళ్ళు తర్వాత మరి వాళ్ళ దగ్గర సింగర్స్ దొరకడము ఇక మళ్ళీ ఏమో తెలియదు కానీ మళ్ళీ రాలేదు. ఇక అంతే.
ఓకే
ఒకసారి 2 టైమ్స్ ఏమో కాల్ చేశారు, మళ్ళీ మనం కాల్ చేసినా కూడా రెస్పాండ్ అవ్వలేదు.
ఓకే ఓకే
ఇక అలా వెళ్ళిపోయా. ఇక అదంతా ఎందుకు మనకు కూడా.
సరే, ఒకవేళ నిజంగా కనుక రేపటి రోజున బతుకమ్మ పాట వచ్చిందనుకో, బతుకమ్మ పాట ఈ శృతిలయ ఇదివరకు నేర్చుకున్న బతుకమ్మ పాట నుంచి ఏమైనా పాడడానికి సిద్ధంగా ఉందా?
బతుకమ్మ పాటలు అంటే పాడతానన్నా.
ఒక్కటి ఒక్కటి కోసం.
ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయప్పునే గౌరమ్మ, గుమ్మడి చెట్టు కింద ఆట సిలకల్లాల పాట సిలకల్లాల కలికి సిలకల్లాల కందమ్మ గుడ్డ రాణి బోరడుగులు తీరుద్ద రాక్షులు తారి గోరంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల బొడ్డలమే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ. ఇలా అన్ని పూల గురించి ఉంటుంది.
అంటే తేలు విజయ్ గారిదా ఈ పాట?
ఏం తెలియదన్న, అంటే నార్మల్గా ముందు పాడుతూ ఉండేది వాళ్ళు, రీసెంట్గా అట్లా రికార్డ్ చేశారు కానీ ఎప్పటి నుంచో ఉంది సాంగ్, పాడుతుంటారు.
ఓకే ఓకే. అంటే ఇది పల్లెల్లో ఇట్లాంటి పాటలు ఎప్పటి నుంచో ఉన్నాయి. రైట్. ఇప్పుడు శృతిలయ గొంతులోకి కనుక జానపదం కనుక ప్రవేశిస్తే అది ఎలా బహిర్గతమవుతుంది?
జానపదాలు పాడమని చాలా మంది అంటూ ఉంటారు కానీ అంటే నాకు మెలోడీ పాడి పాడి వాయిస్ అనేది దానికే ఆప్ట్ అయి ఉంది.
అలవాటు అయిపోయింది. ఓకే,
సో మళ్ళీ జానపదం అంటే కొంచెం ప్రాక్టీస్ చేయాలి.
ప్రాక్టీస్ చేయాలి. సరే, ఈ మెలోడీలో భాగంగా ఎప్పుడన్నా మీరు ఇంకా ఇతర సింగర్స్ హరిహరన్ కావచ్చు, ఇంకా జేసుదాస్ గారు కావచ్చు, ఇట్లా ఇంకా ఏమన్నా ప్రాక్టీస్ చేశారు మెలోడీ సాంగ్స్?
మెలోడీ సాంగ్స్ ఇలానే నార్మల్గా పాడుతూ ఉంటాను. కొత్త సాంగ్స్ వచ్చినా లేదంటే పాత సాంగ్స్ అయినా ఏ సాంగ్స్ అయినా కూడా నార్మల్గా పాడుతూ ప్రాక్టీస్ చేస్తూ నచ్చిన సాంగ్స్ ఉంటే యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ పెడుతూ ఉంటా.
ఘంటసాల వారికి వెళ్ళారా వెనక్కి ఎప్పుడైనా?
అంటే ఘంటసాల గారి సాంగ్స్ అవి అని తెలీదు, బట్ పాత పాటలు అయితే పాడుతూ ఉండేది.
సరే, ఒక్క పాత పాట మీ తాతయ్య కోసం కావచ్చు, మీ నాన్నమ్మ కోసం, మీ అమ్మ నాన్నమ్మ కోసం కావచ్చు.
పాత పాట పాడతాను.
అడగనులే చిరునామా ఓ మైనా ఓ మైనా, చిరునవ్వే పుట్టిల్లు నీకైనా నాకైనా, తారలకే సిగపూవా తారాడే సిరిమువ్వా, తారలకే సిగపూవా తారాడే సిరిమువ్వా, హరివిల్లు రంగుల్లో వర్ణాలే, ఉలకవు పలకవు వలపుల చిలకవు ఓ మైనా ఏమైనా, చిలిబిలి పలుకులు వలపుగ చిలికిన ఓ మైనా మైనా, కిలకిల నగవులు వలపుగ చిలికిన ఏమైనా మైనా, మిలమిల మెరిసిన తార మిన్నుల విడిన సితార, మిలమిల మెరిసిన తార మిన్నుల విడిన సితార, మమతల పెదవుల మదవుల కదలిక ఓ మైనా ఏమైనా, కలలను తుంచకు కలతను పెంచకు ఏమైనా ఓ మైనా, జిలిబిలి పలకులు వలపుగ చిలికిన ఓ మైనా మైనా, కిలకిల నగవులు వలపుగ చిలికిన ఏమైనా మైనా.
శృతిలయ, మొత్తం మీద ఈ మైనా పాట బాగుంది. సంగీత ప్రపంచంలోకి, సాహిత్య ప్రపంచంలోకి వెళ్తుంటే ఏమైనా పెద్ద ఆఫర్స్ రావడము, లేకపోతే కాంపిటేటివ్ ఇంకా పాడుతా తీయగా లాంటివి ఇంకా ఇట్లా ఉంటాయి కదా కొన్ని కొన్ని, అలాంటి వాటికి ఏమైనా ప్రయత్నం చేస్తుందా?
చేస్తున్నా. అంటే అందరూ కూడా పాడుతుంటే
ఒక్కొక్క మాట శృతిలయ, నీవు చిత్రగారి పాటలు ఎక్కువ ఇష్టపడుతున్నావు కదా, కానీ మీరు పాడుతున్న ఆ వాయిస్ కానీ ఆ బాడీ లాంగ్వేజ్ అంటే మనకు ముఖ కదలికలు కానీ మీకు సునీతలాగా ఉన్నాయని చెప్పి ఎవరు కూడా చెప్పలేదు ఇంతవరకు.
ఏమో చెప్పలేను.
అట్లా ఎవరు అనలేదా? ఒకసారి మీరు కూడా విజువల్లో మీరు ఎప్పుడైనా పాడి చూసుకోండి. సరే, కంటిన్యూ.
అంటే ఇప్పుడు కొత్త కాంపిటీషన్స్ అంటే మనకు సరిగమప కానీ సూపర్ సింగర్, పాడుతా తీయగా వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు కాదు కానీ బడిబాట సాంగ్ కంటే ముందు పాడుతా తీయకు ఒక్కసారి నేను జస్ట్ ఫస్ట్ టైం అట్లా ఆడిషన్ లెక్క వీడియో తీసి పంపించానన్న.
ఓకే.
బట్ అంతగా ఏం బాగా పాడలేదు, దాని నుంచి ఏం రెస్పాన్స్ కూడా ఏం రాలేదు.
<laughs>
సో మళ్ళీ ముందు ముందు ఏమన్నా వస్తే దానికి నేను పార్టిసిపేట్ చేస్తాను. ఇప్పుడు
అంటే నువ్వు ఫ్యూచర్లో ఏం కావాలనుకుంటున్నావు? మంచి సింగర్ కావాలనుకుంటున్నావా, లేకపోతే మంచి ఆఫీసర్ కావాలి?
సింగర్ అయితే కావాలని ఉందన్న. అంటే నేను ఇప్పుడు బీసీఏ చేస్తున్నాను, bachelor in computer applications.
Okay,
So software job చేస్తూ కూడా, బట్ నాకు సింగర్ కావాలని మాత్రం ఉంది.
బాగుంది.
సింగర్ అయితే కావాలి. ఈ జాబ్ అనేది ఎందుకంటే మనకు ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉండాలి, పేరెంట్స్కి మనం సపోర్ట్ ఉండాలి అని జాబ్ అనేది ఫస్ట్ చేయాలి అని ఉంది.
ఓకే ఓకే ఓకే.
బట్ నేను మాత్రం సింగర్ కావాలి, అది గోల్.
ఈ తాపత్రయంలో నానమ్మ తాతయ్యలైనా అమ్మ నాన్నైనా అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారు నీ లైఫ్ గురించి?
ఇక
ఎట్లా ఉంది మీకు ఊళ్ళ నుంచి సపోర్ట్ కానీ, ఇంకా మీకు ఇంకా మీ టీచర్స్ నుంచి కానీ ఎట్లా ఉంది ఈ విషయంలో?
టీచర్ల నుంచి అయితే సపోర్ట్ చిన్నప్పటి నుంచి ఉందన్న. ఇక అమ్మ నాన్న నుంచి సపోర్ట్ అంటే చిన్నప్పటి నుంచి పాడుతుంటే పాడు ఏం కాదు అని అంటూ ఉంటారు.
ఓకే.
దాని తర్వాత ఇప్పుడు నేను కొండపాకలో ప్రైజ్ తీసుకొని వచ్చిన తర్వాత మా పేరెంట్స్కి కూడా నేను సాంగ్స్ పాడాలని బాగా పెద్ద బాగా నమ్మకం వచ్చింది పాడగలుగుతుంది అని.
<laughs> ఓకే. అంటే మరి ఎప్పుడు ప్రయత్నం చేయలేదు రవీంద్ర భారతి లాంటి అట్లాంటి ప్లేసెస్కి వెళ్ళడము?
లేదన్న, అంటే మాకు అంతగా సర్కిల్ లేదు. తెచ్చిన పర్తి
కదా, ముచినిపర్తి కదా, దీనికి సమీపంగానే చల్లగరిగ. ఈ చల్లగరిగ నుంచి ఒక ఫేమస్
చల్లగరిగా సింగర్, రైటర్.
రైటర్, ఆ ఫేమస్ రైటర్ చంద్రబోస్. ఈ చంద్రబోస్ గారిని కలిసే ప్రయత్నం కానీ
చేశానన్న, కలిశాను కూడా. ఆయనకు చంద్రబోస్ గారికి ఆస్కార్ అవార్డు వచ్చింది కదా త్రిబుల్ ఆర్ మూవీకి, వచ్చినప్పుడు మా ఊర్లో సన్మానం చేశారన్న.
నాటు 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 పాట కదా
సాంగ్కి వచ్చినప్పుడు సన్మానం చేశారు. అప్పుడు కూడా నేను వెళ్ళి ఆయనది పాట పాడాను. ఆయన ఇంప్రెస్ అయ్యి నాకు శాల్వా కూడా కప్పాడు.
ఓకే. అంటే శాలువతో సమాప్తమా? ఎప్పుడు కానీ అమ్మాయి మీకు వీలుంటే ఇష్టం ఉంటే రండిరా అని చెప్పి
శాల్వా కప్పాడు. అవకాశం ఇప్పిస్తా అని అన్నారు.
మరి
అంటే ఇక నేను మనకు కళ ఉంటే మనం వెళ్ళాలి కానీ, అంటే మన కళని చూసి ఎవరన్నా ఇంప్రెస్ అవ్వాలి.
నో నో, నీలాంటి శృతిలయలు తనకు సినీ ఫీల్డ్లో చాలామంది అంటే బిజీ బిజీ ఉంటారు కదా, ఒక వన్స్ ఒకసారి ఎంటర్ అయిన తర్వాత ఏంటంటే కుటుంబ సభ్యులతో కూడా గడపడానికి టైం ఉండదు.
అవునవును.
అందులో మళ్ళీ అతను రచయిత, పాటలు రాస్తారు కదా, ప్రతి క్షణం ఆలోచిస్తూ ఉంటే తప్ప ఒక పాట పేపర్ మీదకి రాదు.
ఆయన
మీరు ప్రయత్నంగా మీరు కూడా చేయాల్సిందే.
సోషల్ మీడియా ప్లాట్ఫామ్ దొరికిన తర్వాత సో ఇక్కడ నుంచి కూడా చాలామంది వెళ్ళిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
అలాగే మనకి టీవీ షోస్ ఉన్నాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత మేబీ మనం లైఫ్లో ఇంకా అచీవ్ చేయవచ్చు, వేరే వాళ్ళ దగ్గరికి మనకి అక్కడికి వెళ్ళే అంత లేదు అని అక్కడి వరకే ఆగిపోయా అంతే.
రైట్. శృతిలయ ఒక విషయం అయితే నేను క్లియర్గా చెప్తాను. నీకు నీ గొంతు బాగుంది, తర్వాత తాపత్రయం ఉంది. నీ గొంతుకి నీ తాపత్రయానికి వెనుక సంగీతం కనుక జోడించబడితే, తర్వాత నువ్వు సంగీతం నేర్చుకోవడానికి కనుక సహకరించే వాళ్ళు, లేకపోతే నిన్ను అభివృద్ధిలోకి తీసుకురావడం కోసం ప్రయత్నించేవారు కనుక ఉండుంటే, ఇవాళ ఈ వేదికలు, సోషల్ మీడియా వేదికలు కానీ ఇతర ప్రోగ్రామ్స్ కానీ ఏవి కాకుండానే ఒక మంచి ఫ్యూచర్ ఉంటుంది. కానీ ఈ శృతిలయకు ఉన్న పట్టుదల విషయంలో ఎడ్యుకేషన్లో సాధ్యమైనంత వరకు టీచర్స్, అదే టీచర్స్ కళారంగంలో తీసుకొచ్చి అదే టీచర్స్ పట్టుదలను నేర్పారు, అదే టీచర్స్ ఇవాళ ఇంత గుర్తింపు రావడం కోసం సహకరించారు. అదేవిధంగా ఇవాళ సినీ ప్రపంచంలో ఉన్న పెద్దల్లో ఏ ఒక్కరైనా కానీ తనకున్న పట్టుదలని, తనకున్న తాపత్రయాన్ని, తన కుటుంబ నేపథ్యాన్ని కూడా అర్థం చేసుకొని తన గానామృతాన్ని, తన గొంతును, తన గర్లాన్ని గమనించి అంటే గ్రామ గంధర్వురాలకి సహకరించినట్లయితే ఇవాళ చిత్ర, ఒక సునీత, ఒక గీతామాధురి, శ్రేయా ఘోషాల్, ఇలా ఎందరో లేడీ సింగర్స్ ఇవాళ మంచి లైఫ్ని సినీ రంగంలో నిలదొక్కున్నారు. అలాంటి లైఫ్ను పొందే వాళ్ళలో కూడా వారంత కాకున్నా కూడా శృతిలయకు కూడా మంచి భవిష్యత్తు ఉంది. కానీ గుర్తించేవారు, తనకు సహకరించేవారు వాళ్ళు సోషల్ మీడియా అయినా లేకపోతే సినీ వరల్డ్కి సినీ ఫీల్డ్కి వాళ్ళైనా ఇంకెవరైనా దగ్గరున్న చంద్రబోస్ గారైనా వాళ్ళ ఫ్యామిలీ అయినా ఎవరైనా ఒక్కసారి కనుక అవకాశం కనుక వేదిక కనుక ఇప్పిస్తే మన తెలంగాణ బిడ్డ, మన తెలుగు బిడ్డ, మన ఉమ్మడి వరంగల్ జిల్లా బిడ్డ ఈ శృతిలయకి అవకాశం వచ్చి తన ఫ్యూచర్ బాగుండాలని ఇంకా కష్టపడుతూ ముందు ముందుకు వెళ్ళి ఇంకా తను కూడా తనలాంటి కళాకారులను తీసుకొచ్చే స్టేజ్కి వెళ్ళాలని వాళ్ళని కన్నా అమ్మ నాన్నకి ధన్యవాదాలు. GS 85 ద్వారా తనకున్న తాపత్రయాన్ని కూడా నలుగురికి ఆదర్శం, అలాంటి పట్టుదల ఉండడం అనేది చెప్పి వాళ్ళ నానమ్మ వాళ్ళకి కూడా ఈ ప్రోగ్రామ్ను మొత్తం దగ్గరుండి వీక్షిస్తున్న వాళ్ళ నానమ్మకి, వాళ్ళ తాతయ్యలకి, వాళ్ళ తాతయ్య వాళ్ళకి, వాళ్ళ అమ్మ నాన్నకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ శృతిలయకి good luck and all the best చెప్తూ ఇంతటితో ఈ ప్రోగ్రామ్ని క్లోజ్ చేస్తున్నాం. అయితే ఎండింగ్లో శృతిలయను మనం నొప్పించకూడదు కాబట్టి GS 85 viewers కోసం శృతిలయ మరొక సాంగ్ వేస్తుంది, వింటూనే ఉండండి.
మళ్ళీ
ఒక సాంగ్
ఆదిపురుష్ మూవీ నుండి శ్వేతామోహన్ గారిది. అనగా అనగా మొదలు నీతోనే నీలోనే కలిసున్నా, కాలం కదిలే వరకు నీతోనే కొనసాగి కలగన్నా, ప్రియమిథునం మనలా జతగూడే వరమై, ఇరువురిదొక దేహం ఒక ప్రాణం, మన కథనం తరముల దరిదాటే స్వరమై, పలువురు కొని ఆడే కొలమానం.
ధన్యవాదాలు శృతిలయ, ఈ ప్రోగ్రామ్ని మీరు ప్రోగ్రామ్ కోసం సహకరించినందుకు
thank you అన్న.
చూస్తున్నామండి GS 85.